ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, రావి చెట్టుకి పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దానికి గల కారణం ఏమిటి? రావి చెట్టుకే ఎందుకు చేస్తూ ఉంటారు మరి పూజలు అనేవి? సరే, అది ఒక భగవంతుడిగా భావించే మరి చేస్తూ ఉంటారు. దానికి గల కారణం ఏమిటి అని అంటే, వాస్తవంగా రావి చెట్టు అనేది త్రిమూర్తి స్వరూపం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఆ రావి చెట్టులో కొలువై ఉంటారు. అందుకని చెప్పేసి రావి చెట్టుకి పూజ చేయటము అనేది జరుగుతుంది. శనిగ్రహ బాధలు ఉన్నా అది తొలగిపోవాలి అంటే, అలాగే రాహుకేతు గ్రహ దోషాలు అనేటువంటి ఉన్నా, కుజదోషం అనేది ఉన్నా, ఎటువంటి గ్రహ బాధలు అనేది ఉన్నా, జాతకపరంగా దోషాలు అనేది ఉన్నా మరి ఎక్కువగా ఇది రిఫరెన్స్ అనేది ఇస్తుంటారు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి అని చెప్పేసి, లేదా రావి చెట్టు చుట్టూ పంచదార వరిపిండి కలిపి చుట్టూ రావి చెట్టు చుట్టూ ఇలా చల్లండి మీరు అని చెప్పేసి కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని పరిహారాలు అనేవి తెలియజేయటం జరుగుతుంది. అలాగే రావి చెట్టు కిందనే సర్ప ప్రతిష్ఠ అనేవి కూడా చేస్తుంటారు, నాగప్రతిష్ఠ. ఆ నాగప్రతిష్ఠ కూడా చక్కగా పాలు పోయటము, మరి ఆ చెట్టు చుట్టూ కూడా కలిసి వచ్చేలా నాగులకిను ఆ చెట్టుకి రావి చెట్టుకి కలిసి వచ్చేలా ప్రదక్షిణాలు చేయటము జరుగుతూ ఉంటుంది. మరి ఆ రావి చెట్టు అనేది త్రిమూర్తి స్వరూపం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ముగ్గురికి మనం చక్కగా పూజ చేసిన ఫలితము అనేది సంప్రాప్తిస్తుంది. అందుకే ఎవరైనా ఏదైనా మొక్కులు అనేది మొక్కుకుంటే ఎర్రని వస్త్రంలో ఏదైనా ముడుపు అనేది కట్టి ఆ రావి చెట్టు కొమ్మకి కడతారు. అంటే కొంతమంది గాజులు కట్టచ్చు, త్వరగా వివాహం జరగాలి అని చెప్పేసి, లేదా త్వరగా సంతానం కలగాలి అని చెప్పేసి ఉయ్యాల అనేది ఒక ఎర్రని వస్త్రంలో కట్టి ముడివేసి కూడా కడుతూ ఉంటారు. కొంతమంది కొబ్బరికాయని ఒకటి ఏదైనా ఒక సంకల్పం, ఒక మొక్కు అనేది మొక్కుకొని ఎర్రని వస్త్రంలో పెట్టి కట్టేస్తారు. మరి కొంతమంది రావి ఆకు మీద ఆకు అనేది పెట్టి దానిపైన ఒత్తి ఆవు నెయ్యిలో ఇలా ముంచి తీసి ఒక ఒత్తి పెట్టి వెలిగిస్తారు, దాని మీద కూడా వెలిగిస్తారు. అది వాళ్ళకి ఆ మొక్కు అనేది కూడా అలా ఉంటుంది. అంటే త్రిమూర్తి స్వరూపంగా భావించి ఆ విధంగా చేస్తే నాకు కలిసి వస్తుంది అని చెప్పేసి. అలాగే బుధవారాలు కొంతమంది కొన్ని బుధవారాలు అని చెప్పేసి అనుకొని కొంతమంది చేస్తుంటారు. నాన్న ఇవి నేను చాలా కూడా గమనించడం అనేది జరిగింది. చెట్టుకి ముడివేసి ఇన్ని ఇన్ని ప్రదక్షిణాలు అనేది చేస్తారు. ఒక 9 ప్రదక్షిణాలు అనుకోండి, 9 వరుసలు దారం కడతారు, తెల్ల దారము అనేది. లేదా కొంతమంది 11 వరుసలు దారాలు కడతారు, కొంతమంది 7 వరుసలు దారాలు అనేది కడతారు, మంగళవారాలు కడుతుంటారు కొద్దిమంది.
కొంతమంది ఎర్రదారం కడుతూ ఉంటారు. అంటే అవి సిచ్యుయేషన్ బట్టి అనుకోటంలో ఉంటాయి. ఆ రెమెడీస్ అనేవి కూడా కొంతమంది కొన్ని తెలియచేస్తూ ఉంటారు. ఆ రెమెడీస్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. అలా ఏంటంటే రావి చెట్టుకి అంత పవిత్రంగా అన్నమాట చక్కగా మరి పూజ అనేటువంటిది చేస్తూ ఉంటారు. అంటే ఆ ఫలితం అనేది, అంటే దానికే పూజ చేయటానికి గల ప్రధాన కారణం ఏమిటి అన్నందుకు వివరణ అనేది తెలియచేయటం జరిగింది నాన్న. కానీ అది దేవతా వృక్షంగా భావించి చక్కగా అందరూ కూడా దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయటం కావచ్చు. అక్కడ కాసేపు కూర్చుంటారు కొద్దిమంది, అక్కడ కాసేపు కూర్చొని కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. వాస్తవంగా ధ్యానం చేస్తూ ఉంటారు. మనము గయా వెళితే కూడా బహుశా మీకు తెలుస్తుంది, బుద్ధగయ అని కూడా ఉంది. బౌద్ధ వృక్షము అని చెప్పేసి రావి చెట్టే బుద్ధుడు ఆ బౌద్ధ వృక్షం కింద చక్కగా తను మనకు అక్కడ ఆ వృక్షం కింద కూడా మనకు అక్కడ తెలుస్తుంది. బహుశా చాలామంది వెళ్ళే ఉండవచ్చు. అక్కడ కూర్చొని మెడిటేషన్ చేస్తుంటారు, చాలామంది మెడిటేషన్ చేస్తుంటారు అక్కడ. ఆడ కూర్చొని కొద్దిమంది ఒక 10 నిమిషాలు, పావుగంటో, అరగంటో కాసేపు కూర్చొని ఒక మంత్రాన్ని చక్కగా జపిస్తూ ఉంటారు, లేదా మెడిటేషన్ చేస్తూ ఉంటారు. జ్ఞాన వృక్షము అని అంటారు దానికి. బుద్ధుడికి ఆ బౌద్ధ వృక్షం కిందనే జ్ఞానోదయం కలిగింది అని చెప్పేసి, లేదా జ్ఞాన వృక్షము అని దాన్ని పిలవటం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా గయాలోనే పక్కనే బుద్ధగయ అని చెప్పి ఉంటుంది. బౌద్ధుడిది చాలా పెద్దదనమాట విగ్రహము, చాలా చాలా బాగుంటుంది. అక్కడ బౌద్ధ వృక్షము అని చెప్పేసి ఉంటుంది. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు కొద్దిసేపు ఒక 10 నిమిషాలైనా మెడిటేషన్ చేసుకోండి ఆ బౌద్ధ వృక్షం కింద. వాస్తవంగా చాలా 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 మంచిది నాన్న, యథార్థంగా చాలా మంచిది అది. అలా మరి మీరు ఎప్పుడన్నా కుదిరినప్పుడు అటువైపు వెళితే, కాశీ వెళితే కాశీ పక్కనే కాబట్టి అది గయా, బుద్ధగయ, చక్కగా అక్కడ ఒక 10 నిమిషాలు చేయండి. మనకి మన సమీపంలో ఉన్నటువంటి రావి చెట్టు కింద అయినా సరే కాసేపు అలా ప్రశాంతంగా కూర్చోండి చాలు, చాలా చాలా మంచిది నాన్న. అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, ఆ వైబ్రేషన్స్ అనేది చాలా పాజిటివ్గా వస్తుంది. అందుకని రావి చెట్టు కింద కొద్దిసేపు అయినా సరే ప్రశాంతంగా కూర్చోవాలి. కూర్చొని మీరు చక్కగా వెళ్ళవచ్చు. ఎటు వెళ్ళదలుచుకుంటారో, ఎక్కడి నుంచి వచ్చారో ఇంటికి కావచ్చు, మరొక పక్కనే ఒక గుడి ఉంటే కనుక ఆ గుడి దర్శనం కోసం కావచ్చు, అలా వెళ్ళవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.